అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మనము ముందుగానే చెప్పుకున్నట్లు, మన ఛానల్లో మనం ముందుగానే చెప్పినట్లు కూడా ఇక్కడైతే జరగడం జరిగింది. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ వినాయక చవితి పండుగ కానుకగా చంద్రన్న కానుక అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే దాదాపు ఐదు రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఐదు రకాల సరుకులకు మనకు ఏ విధంగా పంపిణీ చేస్తారు, మీరు ఏమైనా డబ్బులు చెల్లించాలా ఏంటి అనే వివరాలన్నీ కూడా మనకు వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ కానుక అయితే పంపిణీ చేస్తారు. ఇక రేషన్తో పాటుగా ఈ సరుకులు అయితే ఇస్తారనమాట, ఐదు రకాల సరుకులు. ఇక ఊరికే ఇస్తున్నారా అంటే ఉచితంగా ఇస్తున్నారా లేకపోతే డబ్బులు అనేది చెల్లించాలా అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారందరూ కూడా తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటను, ఈ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ బటన్, ఆ షేర్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్ పైన నొక్కి మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఫేస్బుక్లో కూడా ఈ లింక్ అనేది షేర్ చేయండి. మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది, వారు కూడా జాగ్రత్త పడతారు. మనకు ఈ సరుకులన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది పండుగ కానుకగా. ఇక ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రేషన్ పంపిణీ అయితే మొదలు కాబోతుంది. ఇక నిన్నటి నుంచే మనకు మొదలు పెట్టినా కూడా కొన్ని చోట్ల అయితే ప్రారంభం కాలేదు. ఇక ఈసారి కొత్తగా మనకు రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రేషన్ దుకాణాలను కొత్తవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులు, అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక మనకు మరొక వారం రోజుల్లో వినాయక చవితి పండుగ కూడా ఉందన్నమాట. ఈ పండుగ కానుకగా మనకు కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మన ఛానల్లో ఏదైతే చెప్తామో అది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి మన ఛానల్ను అందరూ బిలీవ్ చేయండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ కూడా చేయండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు మరియు రైస్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మన కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూలై నెలలో ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదు. ఇక ఆగస్టు నెలలో ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదన్నమాట. ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు గడిచింది, ఇక మూడో నెల అయితే జరుగుతూ ఉంది. ఈ రెండు నెలల కాలంలో కూడా రేషన్ దుకాణాల ద్వారా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి కేవలం బియ్యం మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి రేషన్ బియ్యం పంపిణీతో పాటు ఐదు రకాల సరుకుల పంపిణీకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక గతంలో కూడా చెప్పాను నేను, అవే ఐదు సరుకులు కూడా మనకు పంపిణీ చేస్తున్నారు. ఇక గత ప్రభు మనకు గత ప్రభుత్వంలో ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు, కేవలం పంచదార మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మన కూటమి ప్రభుత్వం, మన cm Chandrababu Naidu గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మనకు పండుగలప్పుడు చంద్రన్న కానుకను పంపిణీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. కానీ గతంలో లాగే మనకు మూడు మెయిన్ పండుగలకు మాత్రమే, అంటే హిందువులకు సంబంధించి మనకు సంక్రాంతి, ఇక ముస్లిమ్స్కి సంబంధించి రంజాన్, ఇక క్రిస్టియన్స్కు సంబంధించి క్రిస్మస్, ఈ మూడు పెద్ద పండుగలకు మాత్రమే చంద్రన్న కానుక అంటే ఉచితంగా ఇస్తారు. ఇక్కడ ఉచితంగా సరుకులు అనేటివి పంపిణీ చేస్తారండి ఈ మూడు పండుగలకి. ఇక మిగిలినప్పుడు ఇచ్చేటువంటి సరుకులకు మనం ఖచ్చితంగా డబ్బులు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఈ నెలలో పంపిణీ చేసేటువంటి సరుకులకు కూడా మనం డబ్బులు ఇచ్చే తీసుకోవాలి. ఉచితంగా అయితే పంపిణీ అయితే చేయట్లేదు, కానీ కానీ ఈ సెప్టెంబర్ నెల నుంచి సరుకులు ఇస్తున్నారు. ఇది మంచి విషయం, ఎందుకంటే రేషన్ దుకాణాల్లో ఇచ్చే సరుకులు తక్కువ ధరకు అందించడం జరుగుతుందన్నమాట. ఇక మార్కెట్లో రెండు వందల రూపాయలు ఉన్నటువంటి కందిపప్పును ఇక్కడ మనకు తక్కువ ధరకే అందిస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక ఈ సెప్టెంబర్ నెలలో చూసుకుంటే మనకు ఈ పండుగకు ముందుగానే ఈ సరుకులను పంపిణీ చేయడం మంచి పరిణామం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా పేదవాళ్ళే. ఇక వారికి రేషన్ బియ్యంతో పాటు మనకు కందిపప్పు, చక్కెర, రాగులు, జొన్నలు, సజ్జలు ఈ ఐదు రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక రాగులు, సజ్జలు, జొన్నలు ఏదో ఒకటి మాత్రమే ఇస్తారు, మిగిలిన రెండు కూడా ఇవ్వరనమాట. అంటే బియ్యానికి బదులు ఇస్తారు. ఇది మాత్రం ఉచితం. మీరు డబ్బులు చెల్లించాల్సిందల్లా చక్కెర మరియు కందిపప్పు. అంటే చక్కెర వచ్చింది అంత్యోదయ కార్డులు అంటే ముప్పై ఐదు కేజీల బియ్యం ఇస్తారు. ఆ కార్డులు మటుకు పదమూడు రూపాయల యాభై పైసలు అంటే పదమూడున్నర రూపాయలు మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఇక మిగిలిన కార్డులు ఏవైతే ఉన్నాయో ఐదు కేజీలు ఇస్తారో ఒక్కొక్కరికి, ఆ కార్డులకు వచ్చింది మామూలు రేషన్ కార్డులకు మీరు పదిహేడు రూపాయలు చక్కెరకి అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇక కందిపప్పు ధర అయితే నిర్ణయించలేదు, కానీ కందిపప్పును కూడా పంపిణీ చేస్తున్నారు. కందిపప్పు, చక్కెర అనేది కామన్ గా వస్తాయి. ఇక వచ్చే నెల నుంచి కూడా మరిన్ని సరుకుల పంపిణీకి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఐదు రకాల సరుకులను అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందన్నమాట. కాబట్టి మనకు కొన్ని చోట్ల కొన్ని రకాలుగా కూడా పంపిణీ చేస్తూ ఉంటారు. ఇక ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా కూడా పంపిణీ ఉంటుందన్నమాట. అక్కడ లోకల్గా కూడా మనకు పంపిణీ చేసే అవకాశం ఉంది రేషన్ దుకాణాల ద్వారా. కాబట్టి తక్కువ ధరకే నాణ్యమైనటువంటి సరుకులను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని మనకు రేషన్ దుకాణదారులను అయితే ఆదేశించడం జరిగింది. కాబట్టి ఈ నెలలో తప్పకుండా మనకు ఉత్త బియ్యం కాకుండా పండుగ కానుకగా కొన్ని సరుకులు సరుకులను కూడా పంపిణీ అయితే చేస్తున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి సంబంధించి తాజా సమాచారం. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా cm Chandra Babu నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక ఈ నెల చివరిలోనే మనకు కొత్త రేషన్ కార్డులకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఎవరైతే మనకు కొత్తగా పెళ్ళైనటువంటి వారు మ్యారేజ్ సర్టిఫికేట్తో ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చని, ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే మీకు ఏదైతే మనం ప్రకటించినటువంటి పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కూడా మీకు పంపిణీ చేస్తామని కూడా cm Chandra Babu నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి రేషన్కు సంబంధించి సెప్టెంబర్ నెల అప్డేటు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మీరు లైక్ చేయాలండి ఈ వీడియోని. అలాగే షేర్ పైన నొక్కి షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పుడూ మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, సబ్స్క్రైబ్ చూడ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకునే విధంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటుంది. ఇప్పటికే ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇక ఈ రోజు నుంచి మరిన్ని సరుకులను పంపిణీ చేసే విధంగా కూడా ఆదేశాలు జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.